ప్రజలందరికీ పిల్లల గారు మీ అందరి తరఫున రైజ్ చేసిన దానికి ఆ రోడ్డు వెడల్పు చేయమని అడిగారు. దాన్ని ఖచ్చితంగా 3 కోట్లతోటి అది శాంక్షనింగ్కి వెంటనే మీకు వెంటనే దాన్ని
Thank you sir.
అలాగే మీరు రోడ్డు బరియల్ గ్రౌండ్, ముఖ్యంగా బరియల్ గ్రౌండ్స్ నాకు తెలుసు, మనం చనిపోయిన తర్వాత స్వర్గస్థులు అయ్యి దాన్ని మనం స్వర్గస్థులు అనే పదం వాడతాం. అలాంటి వాళ్ళకి గౌరవంగా మనము ఇబ్బంది లేకుండా ఉండాలి. ప్రజలందరికీ పిల్లల గారు మీ అందరి తరఫున రైజ్ చేసిన దానికి ఆ రోడ్డు వెడల్పు చేయమని అడిగారు. దాన్ని ఖచ్చితంగా 3 కోట్లతోటి అది శాంక్షనింగ్కి వెంటనే మీకు వెంటనే దాన్ని
Thank you sir.
అలాగే మీరు రోడ్డు బరియల్ గ్రౌండ్, ముఖ్యంగా బరియల్ గ్రౌండ్స్ నాకు తెలుసు, మనం చనిపోయిన తర్వాత స్వర్గస్థులు అయ్యి దాన్ని మనం స్వర్గస్థులు అనే పదం వాడతాం. అలాంటి వాళ్ళకి గౌరవంగా మనము ఇబ్బంది లేకుండా ఉండాలి.